ఓట్ల తొలగింపు ప్రక్రియను బీహార్లో ఓట్ల తొలగింపు ప్రక్రియను పునరుద్ధరించాలి, తొలగించిన ఓట్లను
ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. పునరుద్ధరణ చేయాలి, పునరుద్ధరణ చేయాలి.
పునరుద్ధరించాలి, తొలగించిన ఓట్లను
పునరుద్ధరణ చేయాలి, పునరుద్ధరణ చేయాలి.
ఖండించాలి ముస్లిం పట్ల పక్షపాత వైఖరి.
ఖండించాలి, ఖండించాలి.
ఖండించాలి ముస్లిం పట్ల పక్షపాత వైఖరి.
ఖండించాలి, ఖండించాలి.
జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, జిందాబాద్. బీహార్ రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఎన్నికల కమిషన్ కుమ్ముక్కై 64 లక్షల ఓట్లను అక్రమంగా తొలగించారు. ఎందుకంటే బీహార్ రాష్ట్రంలో మరి వాళ్ళ అధికారం రావటం కోసం బీజేపీ ప్రభుత్వం అనేక అగచాట్లు పడుతుంది. ముఖ్యంగా బీహార్ రాష్ట్రంలో దళితుల, మైనార్టీల ఓట్లను ఇవాళ లిస్టు నుంచి తొలగించి ఇవాళ వాళ్ళ అధికారం రావటం కోసం, వాళ్ళ సీట్లు గెలవటం కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. తొలగించిన ఓటర్లందరినీ తిరిగి పునరుద్ధరించేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని సిపిఎం పార్టీ ఇవాళ కేంద్ర కమిటీ డిమాండ్ చేస్తుంది. అయినప్పటికీ పెడచెవున పెట్టి తను ఏమాత్రం మరి ప్రతిపక్ష పార్టీలను లేకపోతే వ్యతిరేకించే వాళ్ళను కూడా లెక్కలోకి తీసుకోకుండా తన అధికారమే ఇవాళ ప్రధాన ఎజెండాగా పెట్టుకొని ఇవాళ అనేక అక్రమాలకు పాల్పడుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ ఆ రాష్ట్రమే కాదు, ఇవాళ అనేక రాష్ట్రాల్లో కూడా అటువంటి పరిస్థితులను దాపురిస్తానికి ఇవాళ బీజేపీ ఎన్నికల కమిషన్ అనేక ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని, మరి తొలగించిన ఓటర్స్ ను పునరుద్ధరణ చేసేదాకా భారతదేశంలో మొత్తం భారతదేశ వ్యాప్తంగా సిపిఎం పార్టీ అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు పెద్దపల్లి జిల్లాలో మంథని మరి రెవెన్యూ కేంద్రంలో ఇవాళ బీహార్ ఓటర్లు అక్రమంగా తొలగించిన ఓటర్లకు నిరసనగా ఇవాళ సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. వెంటనే బీజేపీ ఈ అక్రమ పద్ధతులు మానుకోవాలని, ఎన్నికల కమిషన్ వారికి ఇచ్చే పద్ధతును మరి ఉపసంహరించుకోవాలని, ఆ అక్రమంగా తొలగించిన మరి ఓటర్లందరినీ పునరుద్ధరణ చేయాలని సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉంది.